Janasena పార్టీకి నిస్వార్థంగా పనిచేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. కాకపోతే సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని మరీ అటు ప్రతి నియోజకవర్గంలో pawan kalyan గారి ఆశయాల్ని అలాగే janasena party విధానాలని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి ఆలోచనతో కొంతమంది వ్యక్తులు చాలా విధాలుగా అయితే ట్రై చేశారు. గత ఎన్నికల నుంచి కావచ్చు, ఇప్పుడున్న వాళ్ళలో కూడా నిస్వార్థంగా పనిచేసే వాళ్ళు చాలా మంది జనసేన పార్టీకి ఉన్నారు. అలాంటి వ్యక్తుల్లో ముఖ్యంగా చాలా అతి ముఖ్యంగా చెప్పాలంటే పిఠాపురం కాన్స్టిట్యున్సీకి సంబంధించి గత ఎన్నికలు అంటే 2019 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా janasena party తరఫున ఒక వెహికల్ రెడీ చేసి, ఇప్పుడు మనం అందరం చూసాం, వెహికల్ కూడా రెడీ చేసి ఒక దాంట్లో ఒక పెద్దది స్క్రీన్ ఒకటి పెట్టి pawan kalyan గారు విధానాలు, ఆయన ఆలోచన తీరు ప్రజలకి అర్థం అవ్వాలి, ప్రజలకి చేరువ అవ్వాలి. ఆయన ఆలోచన చాలా ప్రతి ఒక్కరి సామాన్యుడికి అర్థమయ్యే రీతిలో తెలియచేయాలనే ఉద్దేశంతో గతంలో 2019లోనే ఆ వెహికల్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో దాదాపు ప్రతి నియోజకవర్గంలోకి ఆయనే స్వతహాగా డబ్బులు కట్టి పెట్రోల్కి కానీ లేదంటే ఇంకొక దానికి కానీ అక్కడ డ్రైవర్కి కానీ ఆ వెహికల్కి కానీ ఇవన్నీ కొనడానికి కానీ ఆయన సొంత డబ్బులు పెట్టి ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గానికి పరిమితం చేయకుండా ఆంధ్రప్రదేశ్ అన్ని నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీని ప్రభావితం చేసేలాగా, ముఖ్యంగా ప్రజల్ని ఆలోచింపజేసేలాగా ఒక వెహికల్ రెడీ చేసి అయితే తీసుకెళ్లారు. అందులో ముఖ్య పాత్ర పోషించినటువంటి పన్నీరు వెంకటేశ్వరరావు గారు మనతో ఉన్నారు. అసలు ఈ వెహికల్ పెట్టడానికి కారణం ఏంటి ఏంటి అనేది ఆయన అడిగి తెలుసుకోండి.
నమస్కారం అండి.
చెప్పండి, ఏంటి ఈ వెహికల్ని రెడీ చేయాలి, ఇలా పెట్టాలి అని ఎందుకు అనిపించింది?
నా పేరు పన్నీరు వెంకటేశ్వరరావు అండి. మాదాపట్నం మాది, పెద్దాపురం నియోజకవర్గం. మన 2018లో pawan kalyan గారు కాకినాడ వచ్చారు. కాకినాడ వచ్చినప్పుడు కనిష్టాల్లో మీటింగ్ పెట్టారు. అప్పటికి 2018లో తునిలో నవంబర్ 1వ తారీఖు నాడు మీటింగ్ పెట్టారు. అక్కడ ఆయనకి మనం పార్టీ పెట్టారు, ఆయనకి ఏం చేయగలం మనం అలా ఆలోచించి మా అబ్బాయి నేను మేము ముగ్గురు, నాకు ఇద్దరు అబ్బాయిలు ఆలోచించి, మా అబ్బాయి ఒక అబ్బాయి సాఫ్ట్వేరు, ఒక అబ్బాయి ఇక్కడ ఉంటాడు. అయితే వీళ్ళిద్దరు ఆలోచనతోటి ఒక వెహికల్ తయారు చేయాలని ప్లాన్ వేశారు. తయారు చేయాలని ప్లాన్ చేస్తే ఏం చేస్తారంటే మా అబ్బాయిలు ఇద్దరు కలిసి వ్యాన్ తయారు చేయించి ఈ వ్యాన్కి ఒక టీవీ ఒకటి అమర్చి ప్రజల్లోకి pawan kalyan గారి ఆలోచనలో అప్పుడు 2019 ఎలక్షన్లో ఉన్న మేనిఫెస్టో ప్రజల్లోకి వెళ్ళాలంటే ఎలాగ వెళ్తుంది ఏంటి అని లెక్కేసుకుని ఈ టీవీ పెట్టి ఫ్లెక్సీలు అంటించి 2018 నవంబర్ 12వ తారీఖు నాడు కాకినాడ pawan kalyan గారు వచ్చినప్పుడు ఆ రోజున మేము ఓపెన్ చేయటం జరిగింది ఇక్కడ. అప్పుడు పాడేరు తీసుకెళ్ళాం, అమలాపురం పార్లమెంట్ మొత్తం అన్ని నియోజకవర్గాలు తిప్పాం. ఈ కాకినాడ తర్వాత పెద్దాపురం, కాకినాడ, పిఠాపురం, కాకినాడ 2, అలాగే రామచంద్రపురం కూడా తిప్పాం మేము. మాకు సాయశక్తిలో మేము ఏం చేయాలన్నది, పార్టీకి ఏం సాయం చేయగలము pawan kalyan గారికి ఏ రకంగా మేము ఏం చేయగలం అనేది మా కుటుంబం తరపు నుంచి మేము 2018లో చేసాము, అది అయిపోయింది. ఇప్పుడు 2024 ఎలక్షన్ మళ్ళీ వచ్చింది. ఈ ఎలక్షన్కి మళ్ళీ pawan kalyan గారు వెనకాల మా వంతు కృషిగా మేము ఏం చేయగలం, ప్రజలకు ఏ రకంగా మన పార్టీ ఉందని తెలియజేయాలి అనే విధానంతో మళ్ళీ ఈ వెహికల్ తయారు చేసి దీన్ని మేము ప్రజల్లో మళ్ళీ తిప్పడం పట్టాం. మొన్న ఇవాళకి 10 రోజులు అవుతుంది ఈ నెలలోని. మొన్న 20వ తారీఖు నుంచి తిప్పుతాం పట్టాము.
అంటే మళ్ళీ ఇప్పుడు కూడా ప్రతిసారి అన్ని నియోజకవర్గాల్లో కూడా
ఇప్పుడు కూడా మాకు శక్తి వంచన లేకుండా మా సాయి శక్తిలో మేము ఎన్ని నియోజకవర్గాలు తిప్పాలనుకుంటున్నాం. ఈ కాకినాడ పరిసర పార్లమెంట్ అంతా కూడా మాకు మా సొంత డబ్బులతోని మేము ఎవరి దగ్గర తీసుకోకుండా నేను ఒక మనిషిగా నేను ఈ వెహికల్కి పర్మిషన్ కోసం, ఈ కూడా తిప్పడం కోసం నేను ఒక మనిషిని కూడా తిరుగుతా, వీళ్ళు ఎక్కడెక్కడ తిప్పాలి ఏంటనేది ఒక డ్రైవర్ని పెట్టుకుని ఆయిల్ కొట్టించుకుని పర్మిషన్ తీసుకుంటా నా వంతుగా నేను ఈ పార్టీకి పనిచేయాలని నేను ఇలా చేస్తున్నాను. పార్టీకి పనిచేస్తున్నాను మా సొంత డబ్బులతో. ఏ ఒక్కరి దగ్గర ఎవరి దగ్గర రూపాయి తీసుకోము, ఇవ్వం. డ్రైవర్ జీతం ఇచ్చినా ఏమి ఇచ్చినా అన్నీ మాయే, మా సొంత డబ్బులతోనే చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఎలక్షన్ అయ్యేదాకా కూడా మాకు సాయశక్తిలో ఏం చేయాలి, పార్టీకి ఏమైనా
ఎందుకని అంకుల్ అంత ఆయన మీద ఇష్టమా, లేదంటే అభిమానమా, లేదంటే దేని గురించి అని pawan kalyan గారి గురించి అంతలా ఇంత కార్యక్రమం చేయడానికి?
ఇష్టం అంటే pawan kalyan గారు సినిమాకి 50-60 కోట్లు తీసుకుంటారు అంటున్నారు. అన్ని తీసుకుని ప్రజల కోసం వచ్చాడు ఆయన. అలాంటప్పుడు మేము కనీసం రోజుకు 2000 ఖర్చు పెట్టుకుని వ్యాన్ 4-5 లక్షలు పెట్టుకుని తయారు చేసి రోజుకు 2 లక్షలు అవుతాయని మా అబ్బాయిలు ఆయనే అంత త్యాగం చేశాడు రాష్ట్రం కోసం, ప్రజల కోసం. మనం కనీసం ఎలక్షన్ 5-6 నెలలన్నా మనం ఒక 5-6 4 లక్షల రూపాయలు పెట్టి వ్యాన్ తయారు చేసుకుని స్క్రీన్ పెట్టి రోజు 2000 1500 అవుతాయి ఖర్చులు. ఈ ఎలక్షన్ అయ్యేదాకా మా వంతు మేము పార్టీకి ఏమైనా సేవ చెయ్యాలి అన్న ఆలోచన మాకు. పార్టీ అగో ప్రజలకి ఏ విధంగా కష్టపడి చెప్తున్నాడో ఆ చెప్పే విధానాన్ని మేము ప్రజలకి పరిచయం చెయ్యాలి. ఆయన మాట్లాడే విధానం, ఆయన భావాలు మేము ప్రజలకు తెలియజేయాలని ఆశ మాకు.
అంటే చాలా మంది అంటే ఇలాంటి ఏదో ఒక రకంగా చేస్తారు. కాకపోతే మీరు ప్రత్యేకంగా pawan kalyan గారిని గుర్తుపెట్టుకున్నారు. pawan kalyan గారి కోసమే ఇంత ఖర్చు పెట్టి మరీ చేస్తున్నారు. కానీ చాలా మంది pawan kalyan గారిని ఏదో ఒక రకంగా విమర్శిస్తూనే ఉంటున్నారు.
pawan kalyan
ఇప్పటికిప్పుడు కూడా ప్యాకేజ్ స్టార్ అనో ఇంకొకటనో ఇంకొకటనో చెప్తా ఉన్నారు.
ఏమండి, ప్రతిపక్షాల వాళ్ళు ఏదో అంటారండి, అధికార పార్టీ వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు. అవన్నీ మనకు లెక్కలో కాదు. మనం పార్టీకి ఏం చేయగలం అన్నదే. పార్టీని ఆశించి పార్టీలో పదవుల కోసం చేసి నాయకులు చేస్తారు, వాళ్ళని తప్పుపడవలసిన పని లేదు. ఆ నాయకులు ఏ పార్టీ ఏ నాయకుడికి పదవి ఇస్తే ఆ నాయకుడి కోసం మనం పని చెయ్యాలి. ఈ నాయకుల కోసం పని చేస్తేనే pawan kalyan సీఎం అవుతాడు. ఇక్కడ లోకల్గా మనం పని చేయగలిగితేనే pawan kalyan సీఎం అవుతాడు. నేను pawan kalyan గారు కూడా తిరిగి స్టేజ్ మీద తిరిగి పదవుల కోసం తిరిగి మనం చేస్తే ఆయన అవడం. నా ఉద్దేశం ఏంటంటే ప్రజల్లోకి మనం వెళ్ళాలి, ప్రజలకు చెప్పాలి, ప్రజల్లో మమేకం చెయ్యాలి ఆయన సిద్ధాంతాలు. అదే నా ఆశ.
అంటే దీని ద్వారా ప్రజలు మారి ప్రజల ఆలోచన తీరు మారుతుంది అనుకుంటున్నారా?
మరి మారింది కదా, 2019 ఎలక్షన్కి ఇప్పుడు 24 ఎలక్షన్ ప్రజల్లో చాలా బాగా మార్పు వచ్చింది కదండి. మరి చాలా మార్పు వచ్చింది.
ఈసారి మరి అంటే pawan kalyan గారు వస్తారనుకుంటున్నారా? ఆయనకి సీఎం అవుతారనుకుంటున్నారా? టీడీపీ కూడా కలిసింది, టీడీపీ చంద్రబాబు గారు కూడా సీఎం అవుతానంటున్నారు.
ఖచ్చితంగా వీళ్ళిద్దరూ కలిసి ఆయన చెప్పాడు కదండి, pawan kalyan గారు ఏం చెప్పారు, ఈ ఒక సీన్ కట్ చేసి పెట్టి ఈ ఛానల్ వాళ్ళందరిని పక్కన పెడితే ఆయన ఏమన్నాడు, చంద్రబాబు నేను మాట్లాడుకుంటాం, సీఎం ఎప్పుడన్నదే 24లో ఎలక్షన్ అయిన తర్వాత మాట్లాడుకుంటాం, ఈలోగా మీకు ఎవరు మాట్లాడొద్దని చెప్పాడు ఆయన. అలాంటప్పుడు ఇప్పుడు మనం ఏం మాట్లాడతాం, వీళ్ళన్నీ చెప్పి అన్ని ఫేక్ న్యూస్లు అన్నీ ఏదో చెప్పుకుంటూ వస్తారు, దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
కానీ అలాంటి వ్యక్తి సీఎం అయితే మంచి జరుగుద్ది అంటారా?
మరి జరగదా? మరి ఇన్ని కోట్ల రూపాయల ఆదాయాన్ని వదిలేసి ఆయన ప్రజల కోసం వచ్చాడు కాబట్టి మంచి జరుగుద్దనే కదా. లక్షల కోట్లు స్కాములు చేసిన వాళ్ళల్లా ఇవాళ సీఎంలు అవుతున్నారు, స్కాములు చేసిన వాళ్ళంతా సీఎంలు అవుతున్నారు. ఈ సొంతంగా ప్రజాసేవ చేస్తున్నాడు. ఇవాళ రైతులకి ఎన్ని రూపాయలు ఇచ్చాడు? ప్రతి రైతుకి 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చాడు, 30 కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఆయన సొంత డబ్బులు ఇస్తున్నాడు. ఆయన ఎక్కడ ఆయన పేరు పెట్టుకోలేదు. జగన్మోహన్ రెడ్డి ఏముంది, ఈ మన పిల్లల ఉద్యోగాలు చేసి సాఫ్ట్వేర్లు కట్టిన డబ్బులు ఎట్టి ఆడి బాబు పేరు, ఆడి తాత పేరు, ఆడి పేరు పెట్టుకుంటున్నారు.
అంటే pawan kalyan గారు ఆయన విధానాలు ఇప్పుడు టీడీపీతో కలిస్తే మరి అమలు అవుతాయి అనుకుంటున్నారా?
ఎందుకు అమలవ్వు? ఇద్దరు కలిసే కదా మేనిఫెస్టోలు, ఇద్దరు కలిపే పెట్టారు. ఇప్పుడు 9 వీళ్ళిద్దరే 4, 5 కలిపి 9 మేనిఫెస్టో అమలు జరుపుతున్నారు. ఇక మేము తెర మీద వేసి చీపెడుతున్నాం, ఇగో ఫ్లెక్సీలు అంటించాం, ఆ మేనిఫెస్టోలో కదా మేము చూపెట్టాం.
అంటే ప్రజలకి అవసరమా pawan kalyan గారికి రాజకీయాలు, లేదంటే pawan kalyan గారు లాంటి వ్యక్తిత్వం ప్రజలకు అవసరమా అంటే?
రేపు pawan kalyan లాంటి ప్రజలకు అవసరం, ప్రజలకే అవసరం. ఆలోచించి ప్రజలు ఓటుకు నోటు రోజు క్వార్టర్ బాటిల్ తీసుకోకుండా అయితే pawan kalyan లాంటి ప్రజల కోసం వస్తే ప్రజలకు మంచి జరుగుద్ది ఖచ్చితంగానే. అది ప్రజలు ఆలోచించాలి.
ఖచ్చితంగా. అంటే మనం ముఖ్యంగా చూసుకుంటే ప్రజలకి ఇలాంటి వ్యక్తి కావాలి, ప్రజలకి తన ఆలోచన తీరు బాగుంది కాబట్టి తను చేసే మంచి పనులు ప్రజల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో పన్నీర్ వెంకటేశ్వరరావు గారు కాకినాడలో ఉన్నటువంటి కాకినాడ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ ప్రచార రథాన్ని అయితే తీసుకువెళ్తున్నారు. చాలా ఖర్చు ప్రయాసతో కూడా కూడుకున్నది అంతా కూడా. ప్రతిరోజు పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ దానికి సంబంధించి. అయితే అన్ని కూడా అన్ని భరిస్తాము. pawan kalyan గారు లాంటి వ్యక్తి ప్రజలకి ఆయన ఉద్దేశం తెలియాలి, దాని ద్వారా అటు janasena party అధికారంలోకి వస్తే రేపు టీడీపీతో కలిసి అయినా సరే ప్రజలకి మంచి జరిగిద్దని చెప్పి వెంకటేశ్వరరావు గారు.